అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ సునీల్ కుమార్. ఈరోజు మనం తిరుపతిలో ఉండే ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి వెళ్తున్నాం. అది ఎక్కడ ఏమనేది ఆన్ the వేలే మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే మనం చకచక ఫ్రెష్ అప్ అయ్యేసి బయలుదేరేద్దాం. మీరు ఆల్రెడీ తమ్మునిల్లో చూసుంటారు ఎక్కడికి వెళ్తాను. మనం శిలాతోరణం వెళ్తాను. సో బట్ ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే నేను ఎగ్జాక్ట్గా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఒక ఫైవ్ కిలోమీటర్స్ వచ్చి ఉంటాను. బైక్ అయినా ట్రబుల్ ఇచ్చింది. ఇది ట్యాంక్ దగ్గర నుంచి మనకి ఏదైతే ఎయిర్ పైప్ ఉంటుందో అది, సో అది ఏదో చెత్త చెదరం దీనిలో చేరి ఇదైతే బ్లాక్ అయింది. దానివల్ల మన బండి అయితే స్టాప్ అయిపోయింది. సో రోడ్లో వెళ్ళే ఒక ఆంటీని స్టాప్ చేసి ఆంటీ దగ్గర నుంచి పిన్ తీసుకొని ఇప్పుడైతే దాన్ని క్లీన్ చేసిన చూద్దాం అది బైక్ రన్ అవుద్దా లేదా. నాకు ఎగ్జాక్ట్గా ఇంకొక వన్ అవర్ పట్టేట్టుగా ఉంది ఇక్కడ నుంచి తిరుమల టాప్ కదా. నాకు ఇక్కడ నుంచి sixty to sixty five kilometres వచ్చింది తిరుమల, నేను దేలంపేట నుంచి కాబట్టి. సో ఆన్ the వేలో ఇంకా చాలా తెలుసుకుందాం. బైక్ లాస్ట్కి ఇబ్బంది పెడతానే ఉంటే బైక్ మెకానిక్ దగ్గరికి వచ్చినాం. అది పెట్రోల్ ట్యాంక్ నుంచి ఎయిర్ అనేది ఓపెన్ అవట్లా కాబట్టి బైక్ ఏమవుతుందంటే కాసేపు వెళ్ళి వెళ్ళి నిలిచిపోతుంది. సో నేను ఈ పైప్ బెరికేంటున్నా, ఏమవుద్దో ఏమో. ఫైనల్గా బైక్ అయితే రెడీ అయింది. సో పెట్రోల్ పట్టుకొని మనం జర్నీ కంటిన్యూ చేద్దాం.
நாங்க தாமரை கொடுத்தாங்க, ఈ కొబ్బరి ఉంటాయి కదా, ఐస్ క్రీమ్ బండి ఇచ్చింది పేరు.
మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామో తెలుసా? అలిపిరి మెట్ల దగ్గర, అంటే ఘాట్ అలిపిరి ఘాట్ సెక్షన్ దగ్గర ఉన్నాం. నాకు ఈ బైక్ ట్రబుల్ ఇవ్వడం వల్ల ఆల్మోస్ట్ నాకు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది ఈ ఫార్టీ కిలోమీటర్స్ కవర్ చేయడానికి. ఇప్పుడు మనం ఈ బ్యూటిఫుల్ ప్లేస్ నేను ఒకసారి క్యాప్చర్ చేస్తాను చూడండి. స్వర్గం అది ఇది ఏదేదో మాట్లాడతాం కదా మనం. యాక్చువల్గా ఇది ఎంత ప్లెజెంట్ ఏరియా అంటే ఇక్కడి నుంచి ఆ వ్యూ చూస్తుంటే అంత బాగుంది. రండి ఒకసారి వచ్చి ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ అయితే తిరుమల రీచ్ అయిన తర్వాత అక్కడి నుంచి శిలాతోరణం. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళడం. అసలు శిలాతోరణం అని ఎందుకు వచ్చిందా నేము ఎవ్రీథింగ్ మనం అక్కడ డీటెయిల్డ్గా మాట్లాడుకున్నాం. నెక్స్ట్ అక్కడ కలుసుకుందాం. బై.
ఆన్ the వేలో మనం ఘాట్ రోడ్ ఆన్ the వేలో ఉన్నాం. ఆన్ అప్రాక్స్ మనకి ఈ ఘాట్ రోడ్ క్లియర్ చేయడానికంటే మనకి తిరుపతి నుంచి తిరుమల అంటే అలిపిరి ఘాట్ సెక్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి తిరుపతి తిరుమల జర్నీకి ఆల్మోస్ట్ ఒక twenty five to thirty minutes పట్టుద్ది. ఇప్పుడు నేను ఆన్ the వేలో ఉన్నాను. నాతో పాటు ఒక సార్ కూడా వస్తున్నారు. సో ఈ సారు నేను ఇద్దరు కలిసి పైకి వెళ్తాను కొండపైకి. ఇప్పుడు నేను వ్యూ చూపిస్తాను ఉండండి. మీకు ఎక్స్ప్లోర్తో పాటు ఒక ఎక్స్పెరిమెంట్. నేను ఆన్ the వేలో వైట్ బ్లాక్ రెండు కలర్స్ ఇక్కడ ఉండే, వైట్ మీద టచ్ చేస్తే నాకు హీట్ తెలవట్లా, బ్లాక్ మీద టచ్ చేస్తే ఓవర్ హీట్ ఉంది అసలు. అంటే బ్లాక్ చూడు హీట్ ఎంత జనరేట్ చేస్తుంది, జనరేట్ కాదు ఎంత అబ్జర్వ్ చేసుకుంటుందో. దా ట్రర్ రండి రండి, ఆ పక్కకు బాబాకండి, ఇట్టే రండి. దా అయ్యి నువ్వు ఇట్రా. ఏలే అందరూ గొర్రెలు మేపినట్టే నేను జింకలు ఒక నాలుగు బట్టి మేపుకుంటున్నా. వస్తానే దగ్గరికి వస్తానే, రండి బా. అలాగే ఫుడ్ ఏదైనా తెచ్చి ఉంటే బాగున్ను, ఫుడ్ ఏం తీసుకురాకపోతే. బట్ అవి తింటానయ్యే ఉన్నాయి, ఒక పది దాకా ఉన్నాయి. మీకు కూడా కావాలంటే చెప్పండి, పట్టిస్తా ఒక పది. సార్ అయితే వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. మనకి నాకు యాక్చువల్గా వే తెలియదు శిలాతోరణానికి, ఇక్కడి నుంచి వెళ్ళాలంట శిలాతోరణానికి. సార్కి సెండ్ ఆఫ్ ఇచ్చేసి మనం బయలుదేరుతాం. Bye sir, thank you very much. Thank you sir, thank you sir. Okay, పైన కలుసుకుందాం. ఫైనల్గా శిలాతోరణం రీచ్ అయినా.
ఇప్పుడు అప్రాక్స్ టైము ట్వెల్వ్ ఫార్టీ అవుతుంది. లోపలికి వెళ్ళి డీటెయిల్స్ ఏమి ఏమని చూద్దాం. లోపలికి వెళ్దాం ఫస్ట్ అయితే. ఇక టికెట్ తీసుకోవాలని అనుకుంటున్నా, చూద్దాం అదే టికెట్ తీసుకోవాలా లేదంటే డైరెక్ట్గా ఎంట్రీ ఉందా. క్రౌడ్ అంతా బ్రహ్మోత్సవాల దగ్గరే ఉన్నారండి, ఇక్కడైతే ఎవరు లేదు. క్యూకి అయితే ఆల్మోస్ట్ ఒక ఈవెన్ శిలాతోరణం దగ్గర నుంచి ఉన్నారు బ్రహ్మోత్సవాల క్యూ. నేను నా తెలిసి నా లైఫ్లో ఫస్ట్ టైం అంతమంది క్రౌడ్ని చూడడం తిరుమలలో. బైక్ కూడా కంట్రోల్ చేయలేకపోయినా, వచ్చేంత దూరం ఎక్కడ పడితే అక్కడ క్రౌడ్, ఎట్ట పడితే అట్ట వస్తున్నారు. మీకు తెలిసిందే కదా ఇండియాలో ట్రాఫిక్ రూల్స్ ఎట్లా ఉంటాయి అనేది. ఫైనల్గా శిలాతోరణం అయితే రీచ్ అయినాం.
ఇది ఏమంటారు ఏమంటారు సార్ ఇది?
వెంకటేశ్వర స్వామి శిలాతోరణం సార్, శిలాతోరణం వెంకటేశ్వర స్వామి ఇక్కడ నిలవైనాడు.
శిలాతోరణం. నిలువైనాడు.
సెకండ్ స్టెప్ ఏదో ఇక్కడ పెట్టినాడని అనుకుంటారు. ఈ శిలాతోరణం ట్వంటీ ఫైవ్ ఫీట్ హైట్ ఉంది, దాంతోపాటు సెవెంటీ ఫైవ్ ఫీట్ విడ్త్. ఇంకా అప్రాక్స్గా ఇది వన్ ఫిఫ్టీ అంటే నూట యాభై కోట్ల సంవత్సరాలకు ముందు నేచురల్గా ఏర్పడిన శిలాతోరణం. వరల్డ్ వైడ్గా రెండే రెండు ఉన్నాయి, ఒకటి అమెరికాలో, రెండు సెకండ్ ఈ ఈ తిరుపతిలో ఈ తిరుమలలో ఏదైతే ఉందో శిలాతోరణం ఇది. చూద్దాం మొత్తం ప్లేస్ అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం మనం. ఏదైతే నేను జూమ్ చేస్తున్నానో ఈ పార్ట్ కలుసుకునడం వల్లే ఈ రాక్కి శిలాతోరణం అని పేరు వచ్చింది. క్లియర్గా చూపించినాను అనుకుంటున్నా. సో కింద ఏది బ్యాలెన్స్ చేయనీకి లేదు, అది అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి వచ్చి ఇక్కడ వచ్చి జాయింట్ అయి ఉన్నది. బయట అయితే ఎక్కువ మంది లేదు, కానీ ఇక్కడ లోపలికి రాను రాను క్రౌడ్ తెలుస్తున్నారు. ఇంకా దాంతోపాటు వీక్ ఆఫ్ కదా, సో వచ్చి చూసుకొని వెళ్ళాలని అనుకునే వాళ్ళు ఫ్యామిలీతో పాటు రావచ్చు. ప్లెజెంట్గా హ్యాపీగా ఉండే ప్లేస్ ఒకటి. కొద్ది పైకి వెళ్ళేకి ట్రై చేద్దాం, రాయి దగ్గరికి వెళ్ళేకి. లోపలికైతే కంప్లీట్ లోపలికైతే అలో చేస్తా మనం. ఇది మనం పైకి వెళ్ళి ట్రై చేద్దాం, చూద్దాం అలోడ్ ఉందా లేదా. ఈ సరౌండింగ్లో ఇంకా శిలాతోరణానికి మళ్ళా సర్కిల్లో అయితే ఆ నియర్ బై ఏది పెద్ద చూసే ప్లేస్ అయితే ఏం లేదు. కాకపోతే ఈ శిలాతోరణం ఆన్ the way to శ్రీవారి పాదాలు, శ్రీవారి పాదాలకు వెళ్ళే దారిలోనే ఈ శిలాతోరణం ఉంది.
ఎవ్వరు లేదు ఇక్కడ. మనం వచ్చిన లోపలికి ఎవరన్నా చూసి ఏమన్నా అంటారో ఏమో నాకైతే అర్థం కావట్లా. ఇది బ్యాక్ సైడ్ నుంచి నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ఏదైతే రాక్ జాయింట్ అయి ఉండదో ఆ రాక్ ఇది. సో అటు సైడ్కి ఇటు సైడ్కి ఈ రాక్ జాయింట్ అయి ఉన్నది. ఆ విధంగా ఉండడం వల్లే మనం దీన్ని శిలాతోరణం అని పిలుచుకుంటున్నాం. అటు సైడ్ ఇంకా ఒకటి మీకు కనపడుస్తుందా? అటు సైడ్ ఇంకా ఒకటి ఏదో ఉంది, చూద్దాం. ఆ ప్లేస్కి కూడా వెళ్దాం. వాళ్ళు ఎక్కువగా వస్తుంటారు కదా ఇక్కడికి, కాబట్టి వాళ్ళ కోసం ఒక్కొక్క రాతి కోసానికి ఒక్కొక్క బొమ్మ పెట్టున్నారు. నేను గమనించలా ఫస్ట్, ప్రతి ఒక్క రాతి కోసానికి ఒకటి ఉంది. దీని కింద వెళ్దాం మనం. అమ్మని అమ్మ, దూరం నుంచి చూస్తే చిన్నదిగా ఉంది కానీ ఇక్కడి నుంచి అయితే మాత్రం పెద్దగానే తెలుస్తుంది. పైకి ఎక్కుదాం, పైకి ఎక్కుదాం. పైకి ఎక్కి ఒకసారి త్రీ సిక్స్టీ వ్యూలో ఒకసారి చూద్దాం. మనం బైక్ పార్క్ చేసింది అక్కడ, అక్కడ బైక్ పార్క్ చేసి నువ్వు స్ట్రైట్గా వచ్చినావంటే అది ఎంట్రన్స్. అక్కడ ఎంట్రన్స్ అయ్యి మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక ఒక టెన్ ఒక పది ఎకరాల్లో ఉంటుంది ఈ శిలాతోరణం అనేది. బట్ ఏమైనా కానీ నూట యాభై సంవత్సరాలు అంటే నూట యాభై కోట్ల సంవత్సరాలకు ముందు నేచురల్గా ఏర్పడింది, స్టిల్ ఇంకా మనం చూడగలుగుతున్నాం అంటే గొప్పే కదా. వీటికి ఎన్ని ఇయర్స్ అనేది ఈ ఈ రాక్ కూడా ఈ మెటల్ అనేది డిఫరెంట్గా ఉంది. మనం రెగ్యులర్గా చూసే మెటల్ లాగైతే లేదు ఈ రాయి. మీకు దగ్గర నుంచి చూపించే ట్రై చేస్తా. ఇది మనం డైలీ చూసే మెటల్ లాగా ఆ రాయి అయితే కాదు, ఆ విధంగా అయితే లేదు. ఇది రఫ్గా ఉంది పట్టుకుంటే. ప్రాక్టికల్గా చెప్పాలంటే ఇది మనకు శాండ్ పేపర్ ఉంది కదా, ఉప్పు కాగితం, ఆ శాండ్ పేపర్ని చేత్తో రుద్దితే ఏ ఫీల్ అయితే వస్తుందో సేమ్ అదే ఫీల్ ఉంది. చాలా రఫ్గా ఉంది రాయి అయితే మాత్రం, చాలా చాలా రఫ్గా.
కొన్ని కోట్ల సంవత్సరాలకు ముందు పో ఇది ఏర్పడి లేలే అది సహజంగా ఏర్పడింది,
అది అది ఆటోమేటిక్గా చేసిందేనా? ఆ, మామూలు చెక్కిందండి
చెక్కింది అంతా కదా. అందుకే ఇది నేను చెప్తున్నా మొత్తం వరల్డ్ వైడ్గా రెండే రెండు ఉన్నాయి ఈ విధంగా. సో చెక్కింది కాదు, ఏమి కాదు, ఆర్టిఫిషియల్గా అయింది కాదు అది.
న్యాచురల్గా.
ఫుడ్ కన్నా ముందు ఇక్కడ కొన్ని షాప్స్ ఉన్నాయి, అవి చూద్దాం. పిల్లలకి బొమ్మలు కానీ. అన్న ఇది కొబ్బరితో చేసిందా? కొబ్బరితో నైస్, బాగుందన్న. మనం రెగ్యులర్గా యూజ్ చేస్తాం కదా కొబ్బరి, ఆ కొబ్బరి ఇది తెలిసిందే కదా. తిరుమలకి వస్తే ఇంకా షాపింగ్ మీ ఇష్టం, అది మీరు బడ్జెట్ బట్టి ఎంతైనా చేయొచ్చు షాపింగ్. ఇవి వుడ్తో చేసినవి, బొమ్మల కొలువు అది ఇది చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇవన్నీ కూడా వుడ్తో చేసినవి అనుకుంటున్నా. కంప్లీట్ ఇవి చిన్న చిన్న బొమ్మలు, అన్నీ చిన్న చిన్న బొమ్మలు మంచిగా ఉన్నాయి, ఇంట్లో పెట్టుకునేకి బాగుంటాయి. అంత బడ్జెట్ అంత లేదు కొనేదానికి, జస్ట్ చూడడం వరకే మన పని. ఇది మన డిపార్ట్మెంట్ అయితే కాదు, బట్ చూపిద్దాం. డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంగిల్స్ అన్న, ఇవి మీరే చేయండివా? తెప్పించండి. ఓకే ఓకే ఓకే, ముంబై నుంచి తెప్పిస్తున్నారంట ఇవి. బాగున్నాయి డిజైన్స్ కానీ. పార్క్ కింద SV zoo park, zoological park ఉంది తిరుపతిలో. వీడియో ఏం లేదు, నేను జస్ట్ అంతే, ఇంకా ఏం జరుగుతుందో అది వీడియో తీయడం అంతే. ఫైనల్గా ఇది శిలాతోరణం విశేషాలు. ఇంకా మనం నేను ఇంకా ఫుడ్ కోర్ట్ విజిట్ చేయలేదు. ఫుడ్ కోర్ట్లో ఫుడ్ తినేసి బయలుదేరేద్దాం. ఫ్రీ ఫుడ్ అన్నాను కదా, బట్ ఎక్కువ క్రౌడ్ ఉన్నారంట కాబట్టి అక్కడ ఫుడ్ అయితే తినే కాదు. సో ఇక్కడే నియర్ బై ఏదైనా ఫుడ్ కోర్ట్ ఉంటే ఫుడ్ తినేసి బయలుదేరడమే. నెక్స్ట్ ఫర్దర్గా ఇంకేదైనా బెటర్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు మీరు చేయాల్సిన పని ఏమంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీలుంటే ఇంకొకరికి వీడియో షేర్ చేయండి, అంతే. Thank you, bye.